Hi viewers, welcome to Aadhan marokonam. నేను ప్రసాద్. YCP ఏడవ జాబితా విడుదల, ఇద్దరి ఉద్దండులకి ఉద్వాసన హ్యాండ్ ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఏదైతే జాబితాలు ఒకదాని తర్వాత ఒకటి ఎన్నికల దగ్గర పడుతున్న క్రమంలో రిలీజ్ చేస్తుంది వైసీపీ. సో ఏ జాబితా వస్తుందో, జాబితా వచ్చినప్పుడల్లా కూడా కొంతమంది నాయకులకి దడబడుతూ ఉంది. అది దడో లేకపోతే భయము, లేకపోతే ఇంకొంతమందికి మరి అదృష్టము ఏమో కానీ ఇక్కడ అనేక రకాలైన పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఓ ప్రక్కన చూస్తే అధికార వైసీపీకి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉందని చెప్పేసి అనేక సర్వే సంస్థలు చెబుతున్నాయి. అయితే టికెట్ల కోసం చాలా మంది కొట్టుకులాడుతున్నారు అని చెప్పేసి అధిష్టానం చెబుతూ ఉంటుంది. మరో ప్రక్కన చూస్తే నాయకులేమో వలసల మీద వలసలు వైసీపీ నుంచి వీడిపోతూ ఉన్నారు. సో ఎక్కడ కూడా సింక్ కావట్లా వైసీపీకి డిమాండ్ ఉంది అనే దానికి. సో ఇప్పుడు తాజాగా ఏడో జాబితా రిలీజ్ చేసింది. సుదీర్ఘ కాలం గ్యాప్ తీసుకుంది. మామూలుగా అయితే జాబితాల మీద జాబితాలు వెంట వెంటనే వెంట వెంటనే వదిలేసేవాళ్ళు ఇప్పుడు కొంత గ్యాప్ తీసుకొని రాత్రి అర్ధరాత్రి దాటాక జాబితాను రిలీజ్ చేశారు. ఆ జాబితాలో రెండే రెండు పేర్లు. ఆ రెండు పేర్లలో కూడా హేమాహేమీలకి దెబ్బపడింది. ఒకరు ఎవరు? ప్రస్తుత పరచూరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Amanchi Krishna Mohan. ఆయన మామూలుగా పరచూరు నుంచి పోటీ చేయడానికి ఎక్కడ ఇష్టపడట్లేదు. ఆయన చీరాల నుంచి పోటీ చేస్తానని చెప్పేసి పదే పదే అధిష్టానానికి చెప్తున్నారు. మరి ఏం జరిగిందో కానీ ఇప్పుడు ఆ పరచూరు నుంచి కూడా ఆయన తప్పించారు. సో ఆయన పరిస్థితి అయితే గాల్లో ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి పరిస్థితి? సో ఇక్కడ ఏంటి అంటే ఆ పరుచూరు నియోజకవర్గానికి Yadam Balaji అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా చేశారు. సో అంతవరకు బాగుంది. అసలు Amanchi Krishna Mohan ఎట్లాంటి వ్యక్తి? మీరు గనక 2014 ఎన్నికల కనుక ఒకసారి పరిశీలిస్తే ఇదే చీరాల నియోజకవర్గం నుంచి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేశారు. 2014లో టీడీపీ వైసీపీ డి అంటే డి అన్నట్లుగా పోరాడింది. అఫ్ కోర్స్ లాస్ట్కి తెలుగుదేశం పార్టీ కొంత పవన్ కళ్యాణ్ గారు ఎడ్జ్ వాళ్ళని కొట్టుకొచ్చింది అనుకోండి. సో అటువంటి సమయంలో ఆ డి అంటే డి అని జరిగిన పోరాటంలో కూడా Amanchi Krishna Mohan ఇండిపెండెంట్గా గెలుపొందారు ఇదే చీరాల నియోజకవర్గం నుంచి. ఒంటరిగా అంత బలమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశంకి వెళ్ళటం, ఆ తర్వాత నుంచి మళ్ళీ వైసీపీకి రావటం. సో ఈ క్రమంలో ఇప్పుడు వైసీపీలో మొన్న ఓడిపోయారు ఆయన. ఇది 2019లో వైసీపీలో ఓడిపోయాడు ఆయన. చూడండి, 2019లో వైసీపీ గాలిలో కూడా ఆయన ఓడిపోయాడు. సో అక్కడ కర్ణం బలరాం గెలిచారు. సరే, అఫ్ కోర్స్ ఆయన వైసీపీలోకి వచ్చారు, అది వేరే అంశం. ఇక ఆ తర్వాత అక్కడ కొంత విభేదాలు వస్తున్నాయి అని చెప్పేసి ఈయన తీసుకెళ్ళి అక్కడ వేశారు.
సో ఇప్పుడు ఆయన నాకు పరుచూరు మీద ఇంట్రెస్టే లేదు అని అంటే సరే ఏదో చేద్దాం అన్నారు. ఇప్పుడు ఆ Yadam Balaji అని ఆయన తీసుకెళ్ళి అక్కడ వేసి అసలు ఇప్పుడు ఆ పరుచూరులో కూడా Amanchi Krishna Mohan అనే వ్యక్తిని లేకుండా చేశారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? సో పార్టీని నమ్ముకున్నాడు, ఓ ప్రకారంగా చెప్పాలి అంటే ఓ మంచి చరిష్మా ఉన్న లీడరు. ఇప్పుడు ఆయన పరిస్థితి అలా ఉంది. ఇక నెక్స్ట్ మరో వ్యక్తి kandukur mla Mahender Reddy. వరుస విజయాలు, మామూలుగా కాదు, వరుస విజయాలే ఆయనకి. అటువంటి మహీధర్ రెడ్డికి ఆయనకు కూడా లేదు టికెట్ ఇప్పుడు. సో ఇంతకీ ఆ కందుకూరు ఎమ్మెల్యే అయినటువంటి Mahender Reddy గారు ఆ ప్లేసులో ఎవరిని తీసుకొచ్చారు అంటే Katari Aravinda Yadav. అదేమిటి అంటే బీసీ కార్డు. అసలు మామూలుగానే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ నియోజకవర్గాల్లో వైసీపీ కాన్ఫిడెంట్గా గెలుస్తుందని చెప్పడానికి ఏమన్నా ఉంటే రాయలసీమలో అక్కడక్కడ చెప్పొచ్చు, మిగతా చోట్లంతా కూడా టైటే. అటువంటి చోట ఇప్పుడు అదేమిటి అంటే బీసీ కార్డును చూపిస్తున్నారు. మరి బీసీ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు అది 2019లో చూపించాలి. ఇప్పుడు అసలు అవకాశం ఉందో లేదో ఎవరికి తెలియదు. అటువంటి సమయంలో ఈ విధంగా జరిగింది. ఎందుకంటే 2019లో అంత కాన్ఫిడెంట్ గా వైసీపీ వస్తుందని ఎలా చెప్పగలరని మీరు అడగొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే 2019లో ఎవరు వచ్చి పార్టీకి ఏం చేస్తారో సరే చేయండిలే కానీ మీరేం ఎక్స్పెక్ట్ చేయొద్దు అన్నట్లు టైప్లో అంత డిమాండ్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మీరు ఇది చేయండి, మీరు ఇది చేసి పెట్టండి అని చెప్పేసి, మీరు పార్టీ కోసం కట్టుబడి ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు బతిమలాడుకునే పరిస్థితికి వచ్చింది ఆ పార్టీ. అంటే వాళ్ళకి తెలిసి ఇంటర్నల్గా ఎంత బలంగా ఉంది 2019 ఎన్నికల్లో, 2024 వచ్చేసరికి ఆ పరిస్థితి ఎలా మారింది అని అన్నీ తెలుసు కాబట్టే ఇప్పుడు బాగా డిఫెన్స్లో పడిపోయింది వైసీపీ. సరే ఏదో బహిరంగంగా సూపర్గా ఉన్నాం అది ఇది why not 175 అని చెప్పేది అంటే ఇప్పుడు అసలు ఆ మాటే లేదు. గమనించండి, ఎవరికి వాళ్ళు ఆ ఫేస్లో కాన్ఫిడెన్స్ లేదు. ఏదో మాట్లాడాలంటే మాట్లాడతాం, డిఫెండ్ చేసుకోవాలంటే డిఫెండ్ చేసుకోవాలి. టీవీ డిబేట్లు కూడా గమనించండి, అట్లా ఉంది పరిస్థితి. సో ఇది నేదో వాళ్ళేదో కించపరచడానికి వీళ్ళేదో బ్రహ్మాండంగా ఉండారని కాదు. అసలు టీడీపీ కానీ జనసేన కానీ బలపడడానికి గల కారణం వైసీపీనే. వాళ్ళు ప్రజల మీద ఫోకస్ చేసి ప్రజా సమస్యలను కనుక క్లియర్ చేసుకునే విధానంలో కనుక ప్రయాణించుంటే వైసీపీ ఇవాళ టీడీపీ జనసేనకు అంత బలం ఉండేది కాదు. ఆ బలం పుంజుకోవడానికి గల కారణం వైసీపీ వ్యవహార శైలి, వాళ్ళు పరిపాలించిన తీరు గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షాలను టార్గెట్ చేసిన విధానం, ఏ నాయకుడిని వదలకుండా ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ప్రతి ఒక్కరిని టార్గెటెడ్ గానే రాజకీయాలు చేశారు. కక్షపూరిత రాజకీయాల వల్లనే ఇవాళ వైసీపీకి ఆ పరిస్థితి వచ్చింది. అదేమిటి అంటే 2.5 లక్షల కోట్లు ఇచ్చాము అనేది మాత్రం ఎవరు గమనించడు. మీరు ఏ విధంగా పరిపాలించారు, పరిపాలన అంటే డబ్బులు పంచడం ఒక్కడే కాదు. ఇక్కడ దళితుల పైన జరిగిన అరాచకాలు ఒకటే రెండా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. వారు లేదు వీరు లేదు, శిరోమండనాలు, దాడులు, మరలా ఎవరిపైన దాడి చేస్తారో వాళ్ళ మీద కేసులు పెడతారు. దాడి చేసిన వాళ్ళే చేయించుకున్న బాధితుల మీద కేసులు పడతా ఉంటాయి. ఎన్ని కేసులు చూడలేదు మనం. పోలీసులు ఏ విధంగా వ్యవహరించారనేది ప్రతి ఒక్కరు గమనించారు కదా.
మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇంకా ఆ ఎమ్మెల్యేలని ఈ ఎమ్మెల్యేలను మార్చుకుంటే, అదేమిటి బీసీ కార్డుని ఇప్పుడు తీసుకొస్తే ఏం మాత్రం నమ్మటానికి ఎవరికైనా ఆస్కారం ఉందా? ఎక్కడ చూసినా ఇప్పుడు బీసీలు బీసీలు అంటున్నారు. మరి దీనికి ముందేమైంది? బీసీలు ఇప్పుడు బీసీలు కొత్తగా పుట్టారా? సో ఈ 2019 ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ బీసీలు ఏమైనా సరే కొత్తగా పుట్టుకొచ్చారా? మరి అప్పుడు లేని బీసీ జపం ఇప్పుడు ఎందుకు వచ్చింది? అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని తెలియదా? అంతెందుకు Amanchi Krishna Mohan గారు ఒక ఇండిపెండెంట్ గా గెలుపొందిన అభ్యర్థి ఇవాళ పరిస్థితి ఆయనకి టికెటే కేటాయించలేని స్థితిలో ఉంది అంటే పార్టీ, సో ఆయన కెరీర్ ఏ విధంగా అయిపోయిందో ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా వరుసగా గెలుపొందుతూ ఉన్న Mahender Reddy చివరికి ఆయనకే టికెట్ కేటాయించట్లేదు. అదేమిటి అంటే బీసీ కార్డుని తీసుకొస్తున్నారు అంటే అది పార్టీ పైన వ్యతిరేకత, ఆ వ్యక్తి పైన ఉన్న వ్యతిరేకత. సరే, ఒక వ్యక్తి పైన ఉంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో 1-2 నియోజకవర్గాలు ఆయా ఎమ్మెల్యేల పైన ఉంటది. మరి పార్టీ ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ఉంటుందా ఈ విధంగా క్యాండిడేట్లు? పోనీ అటువంటి క్యాండిడేట్లు అసలు మీరు టికెట్లు ఎలా కేటాయించారు? పోనీ అలా అనుకుంటే పోనీ కేటాయిస్తే కేటాయించారు, సరే గెలుపొందిన తర్వాత అయినా మానిటర్ చేసుకోవాలిగా, వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వాలిగా. అదేమి చేయకుండా ఇవ్వాల టికెట్లు కేటాయించట్లేదు అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు 7వ జాబితా వలన ఇద్దరు ఉద్దండులకు అయితే టికెట్ కోల్పోయారు. సరే, దానికి చెప్పేది ఏంటి అంటే సాధారణంగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదనుకోండి బాధపడుతున్నట్లుగా ఆయన ముందు ఉంటున్నారంట, ఇంట్లోకి వెళ్ళిపోయి డ్యాన్స్ చేస్తున్నారంట. లేదు నీ టికెట్ వచ్చింది అన్నారు అనుకోండి, ఆయన ముందు ఆనందపడుతున్నారంట, ఇంట్లోకి వెళ్ళి ఏడుస్తున్నారంట. ఇట్లా చెప్తున్నారు. కానీ అది ఏదో సెటైరికల్ గా ఉంటది, కానీ వాస్తవ రూపంలో అయితే మాత్రం అది కరెక్ట్ కాదులే. కానీ సరే, ఒక సీనియర్ రాజకీయ నాయకులకి, ఒక మంచి క్రేజ్ ఉన్న నాయకులకు కూడా పరిస్థితి ఇలా వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒకసారి పని చేశారు అంటే వాళ్ళకి భవిష్యత్తు శూన్యం అని చెప్పేసి ప్రతిపక్షాలు ఇట్లాంటి వాటిని చూసే ఉదాహరణలుగా చెప్తా ఉన్నాయి. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే YCP 7వ జాబితా రిలీజ్ చేసిందో ఇద్దరు ఉద్దండులకు వేటు పడింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.